Hi dear students and parents, welcome back to my channel. Computer కోర్సులు అయిపోయి ఆల్రెడీ నిన్న మరి మా అయిపోయింది, ముగిసిన గడువు ఆప్షన్లకి అయితే ప్రతి ఒక్కరు కూడా 10వ తారీఖు అయితే ముగిసిందమ్మా. ఇది మరి 10వ తారీఖు లాస్ట్ డేట్ అయిపోయింది. మనకి ఆప్షన్స్ అన్ని Telangana EAPCET 2025 option web options closing అయిపోయింది. మరి అందరూ కంప్యూటర్స్ వైపే చూశారు. ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లు ఎమర్జింగ్ బ్రాంచ్లను ఎంచుకునే విద్యార్థులు 10,000 ర్యాంక్ వరకు 10K వరకు కూడా సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఆల్ ఇండియా మరి 10K వరకు కూడా మనకి టాప్ 10 కాలేజెస్లో బీవీఆర్ఐటి, మరి జేఎన్టీయూఓయు ఇలా బీవీఆర్ఐటి చెప్పుకుంటూ పోతే అలా మీకు వచ్చే అవకాశం ఉంది. మరి 18న సీట్ల కేటాయింపు, 13న మార్క్ సీట్లకు ఖరారైన ఫీజులు ప్రభుత్వం నిలిపివేయకుండా కోర్టుకు ఎక్కనున్న మరిన్ని కాలేజీలు. మరి కొంతమంది కొన్ని కాలేజీలు కోర్టుకు వెళుతున్నాయంట, ఫీజులు అయితే ఆపేశారు. ఇంజనీరింగ్ తొలి దశ కౌన్సిలింగ్ ముగింపు దశకు చేరుకుంది. వెబ్ ఆప్షన్ గురువారంతో ముగియగా ఈ నెల 13న మార్క్ షీట్ల కేటాయింపు జరిగింది. ఆ ప్రక్రియ పూర్తవగానే వెబ్ ఆప్షన్లు మార్చుకోవడానికి మరో 2 రోజులు గడువిచ్చారు. 18న తొలి దశ సీట్ల భర్తీ ఉంటుంది. ఇప్పటి వరకు ఆప్షన్లు ఇచ్చిన వారి సంఖ్య 1,00,000 దాటింది. దాదాపు 40,000 ఆప్షన్లు ఇచ్చారు. అందులో 78% కంప్యూటర్ కోర్సులనే మొదటి ఆప్షన్గా పెట్టుకుని ఇందులో AI, data science, cyber security బ్రాంచ్లు ప్రాధాన్యత ఇచ్చారు. Civil, mechanical, ECC, ECE, CEC వంటి కోర్సులకే మెజారిటీ. కోర్సు విద్యార్థులు మొదటి ప్రాధాన్యతగా సిఎస్సిని ఎంపిక చేసుకున్నారు. మిగతా కోర్ గ్రూపుల వైపు 10వ ప్రాధాన్యత ఇచ్చారు. ఓపెన్ కేటగిరీలో 10,000 లోపు ప్రాధాన్యత క్రమాన్ని పరిస్థితి కంప్యూటర్ కోర్సులో పోటీ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 171 ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలు కౌన్సిలింగ్లో పాల్గొన్నారు. వాటి పరిధిలో కన్వీనర్ కోటా సీట్లు 76,795 ఉన్నాయి. అందులో 68% కంప్యూటర్ ఎమర్జింగ్ కోర్సులు. తొలి దశలో 500 వరకు 500 ర్యాంక్ వరకు విద్యార్థులు కంప్యూటర్ కోర్సుకి ఆప్షన్ ఇచ్చారు. 1000 ర్యాంక్ దాకా విద్యార్థులు సిఎస్సి ఎమర్జింగ్ కోర్సులు, ఇతరత్వ ప్రాంతాలు వాళ్ళంతా జేఎన్టీయూ, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని క్యాంపస్ కాలేజీలను ఎన్నుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని క్యాంపస్ 2000 లోపు ర్యాంక్ విద్యార్థులు టాప్ కాలేజీలకు పోటీ పడగా 5000 లోపు ర్యాంక్ విద్యార్థులకు టాప్ 22 కాలేజీలకు ప్రాధాన్యత ఇచ్చారు. 10,000 పైనే ర్యాంకు వచ్చిన విద్యార్థులు మాత్రం అన్ని కాలేజీలకు, సపోజ్ 10,000 వచ్చినందుకు అన్ని కాలేజీలు పెట్టుకున్నారు. 5,000 లోపు వచ్చిన వాళ్ళు టాప్ 20 తీసుకున్నారు. గుర్తుపెట్టుకుని ఇక్కడ 2,000 వచ్చినప్పుడు ఏం చేయాలి? టాప్ 10 కాలేజీ పోటీ పడతారు. 5,000 వచ్చినప్పుడు టాప్ 20 కాలేజీలు, 10,000 ర్యాంకు వచ్చిన వాళ్ళు అన్ని కాలేజీలు పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ వస్తుందో తెలియదు కాబట్టి ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి, అన్ని బ్రాంచ్లను ఆప్షన్గా. అయితే వారిలో 70% మంది కంప్యూటర్ కోర్సులకు తొలి ప్రాధాన్యం. ఈసారి నాన్ లోకల్ కోటా ఎత్తివేయడంతో ఎక్కువ ర్యాంకు వచ్చిన సీటు వస్తున్న విద్యార్థులు ఆశిస్తున్నారు. టాప్ 10 కాలేజీల్లో మరి జనరల్ కేటగిరీలో సిఎస్సి ఎమర్జింగ్ కోర్సులు 4000 లోపు ర్యాంక్ వరకు సీటు వచ్చిందని అంచనా వేసింది. ఇతర కాలేజీల్లో 10,000 లోపు ర్యాంక్ వరకు సీట్లు పొందే వీలుందని భావిస్తున్నారు. ఫీజులపై రగడ. ఇంజనీరింగ్ ఫీజుల వ్యవహారం హైకోర్టుకు చేరింది. ఖరారైన ఫీజులు నిలిపేయడం, పాత ఫీజులను అమలు చేయాలని నిర్ణయాన్ని సిబిఐటి కాలేజీ న్యాయస్థానంలో సవాల్ చేసింది. కాలేజీకి అనుకూలంగా కోర్టు ఉత్తర్వులు వెలువడిన వెంటనే అధికారులు కోర్టులో రివ్యూ పిటిషన్ వేశారు. దీనిపై కోర్టు శుక్రవారం విచారించే వీలుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఇతర కాలేజీలు కూడా కోర్టును ఆశ్రయించేసి సిబిఐటి వాళ్ళు అంటే కోర్టుకు వెళ్ళారంట, మాకు ఫీజులు సరిపోవట్లేదు. ఈ నేపథ్యంలో సీట్ల కేటాయింపు చేపడతారా లేక వాయిదా వస్తారనే సందేహాలు కలుగుతున్నాయి. సాంకేతిక విద్యా విభాగం అధికారులు మాత్రం కౌన్సిలింగ్ ప్రక్రియ యథావిధిగా కొనసాగుతుందని చెప్పారు. న్యాయస్థానం ఇచ్చే ఆదేశాలను బట్టి కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగించే అవకాశం. అంటే కౌన్సిలింగ్ ప్రాబ్లం ఏం లేదు, ఫీజులు ఎక్కువ తక్కువ అనే దాని మీదే ఇక్కడ ప్రాబ్లం, మరి ఇబ్బంది ఏం లేదు. మరి దీన్ని బట్టి చూస్తే అందరూ కంప్యూటర్ కోర్సుల వైపే చూశారు. All the best student. Please like, share my channel. Thank you. Bye.